నగరంలోని 24వ డివిజన్లో కాంగ్రెస్ కార్పొరేటర్ అభ్యర్థిగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ కార్పొరేటర్ అభ్యర్థి భూమగౌడ్ కోరారు. ఎన్నికల్లో భాగంగా ఆయన డివిజన్లో ఇంటింట ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 11న జరగనున్న మున్సిపల్ ఎన్నికల్లో కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. డివిజన్ కాలనీ వాసుల సమస్యలను వెనువెంటనే పరిష్కారం చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు తెలుపుతూ, డివిజన్ అభివృద్ధి కోసం ఇద్దరం కలిసి పాటుపడతామని, ఎలాంటి పొరపచ్చలు లేకుండా కలిసిమెలిసి ఉంటామని, కాంగ్రెస్ పార్టీ ఔన్నత్యాన్ని, కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేయడానికి ఈ డివిజన్ లోపల మేమిద్దరం కృషి చేసి సాధిస్తామని చెప్పేసి ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలుపుతూ గడప గడపకి వెళ్తున్నాం, ఆశీర్వదిస్తున్నారు. మీరు చేసిన పనులు చూశాము. ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ఈ ప్రభుత్వ అండదండలు ప్రజలకు కూడా అవసరం కాబట్టి మీరైతేనే బాగుంటుందని చెప్పి ప్రజలు అడుగుతున్నారు, చెబుతున్నారు. కాబట్టి మాకే ఓటు వేసి గెలిపించాలని కోరుతూ, మరియు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ ప్రజల కోసమే పాటుపడుతున్న వేళ అందరి ఆదరాభిమానాలు కూడా మన డివిజన్ వాళ్ళు.
ఈ రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుంది. karimnagar లో కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతున్న తరుణంలో మా 24వ డివిజన్ అభ్యర్థిగా అధిష్టానం ప్రకటించిన మా భూమగౌడన్న గారికి మంచి స్పందన ఉన్నది. 24 డివిజన్ ప్రజలందరూ మేము చేపడుతున్న కార్యక్రమాలు ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితేనేమి, కళ్యాణ లక్ష్మి అయితేనేమి, షాదీ ముబారక్ అయితేనేమి, ఇలా ఎందరికో మా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇవన్నీ బెనిఫిషియర్సే మా డివిజన్లో ఎందరో ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో బెనిఫిషియర్స్ ఉన్నారు. వాళ్ళు వారితో పాటు ప్రజలు కూడా ప్రభుత్వం ఇంకా 3 సంవత్సరాలు కొనసాగుతుంది.